మద్యం మొదట సరదాగా మొదలవుతుంది, తరువాత అలవాటవుతుంది, చివరికి జీవితాన్ని నియంత్రిస్తుంది. కాని గుర్తుంచుకోండి, మద్యం నుంచి బయటపడటం అసాధ్యం కాదు. ఆరంభం మన ఆలోచనతోనే మొదలవుతుంది. నాకు కంట్రోలుంది అని మోసం చేసుకోవద్దు. నాకు ఈ అలవాటు సమస్యగా మారింది అని ఒప్పుకోవడమే మొదటి విజయం. ఒప్పుకున్న క్షణం నుంచే మీ లోపల మార్పు మొదలవుతుంది. స్పష్టమైన కారణం పెట్టుకోండి. ఎందుకు మానాలి? కుటుంబం కోసమా? ఆరోగ్యం కోసమా? పిల్లల భవిష్యత్తు కోసమా? ఒక బలమైన కారణం లేకుండా ఏ అలవాటూ మారదు. ఆ కారణాన్ని ప్రతిరోజూ గుర్తు చేసుకోండి. జీవితాంతం మానేస్తా అని భయపడకండి. ఈరోజు మాత్రమే తాగను అని నిర్ణయించుకోండి. రేపొచ్చినప్పుడు మళ్ళీ అదే నిర్ణయం. మద్యం గుర్తుచేసే స్నేహితులు, ప్రదేశాలు, అలవాట్లు కొంతకాలం దూరంగా ఉంచండి. ఇది బలహీనత కాదు, ఇది తెలివైన నిర్ణయం. ఖాళీగా ఉన్న మనసే మద్యం వైపు లాగుతుంది. నడక, వ్యాయామం, ఏదైనా ఒక పని పెట్టుకోండి. శరీరం అలసిపోయినప్పుడు మనసు శాంతిస్తుంది. ఈ పోరాటాన్ని ఒంటరిగా చేయొద్దు. భార్యతో, స్నేహితుడితో లేదా నమ్మకమైన వ్యక్తితో మీ సమస్యను షేర్ చేయండి. మాట్లాడితే భారమంతా తగ్గుతుంది. ఒకరోజు తాగితే అంతా అయిపోయింది అనుకోకండి. పడిపోవడం కాదు తప్పు, పడిపోయాక లేవకపోవడమే తప్పు. మళ్ళీ మొదలుపెట్టండి. మీరు ఓడిపోలేదు. మద్యం మీ జీవితాన్ని నడపనివ్వకండి. మీ జీవితాన్ని మీరు నడపండి. మీ కుటుంబానికి మీరు కావాలి. మీ ఆరోగ్యానికి మీరు కావాలి. మీ భవిష్యత్తుకు మీరు కావాలి. ఈరోజు తీసుకున్న ఒక చిన్న నిర్ణయం రేపటి జీవితాన్ని మార్చగలదు.